హాయ్ హలో అండి. ఈరోజు నేను మీ ముందుకి ఒక కొత్త Bolero అయితే తీసుకురావడం జరిగింది. కొత్త అంటే అదే 2022 8వ నెల అండి. Bolero అయితే 1.7 అండి. బండి చాలా క్వాలిటీగా ఉంది. కస్టమర్ వచ్చి దీన్ని అమ్మకానికి పెట్టారు. చూశారు కదా క్వాలిటీ ఎలా ఉందో. క్వాలిటీలో మాత్రం రాజీ లేని బండి అండి ఇది. రీడింగ్ కూడా చాలా తక్కువగా తిరిగింది, 34,000. ట్రక్కు కూడా కట్టించినటువంటి ట్రక్కు, గురాయిపాలెం ట్రక్ అండి ఇది. బండి మాత్రం చాలా క్వాలిటీగా ఉంది. చూడండి ఎక్కడ
రస్ట్ అనేది పట్టలేదండి.
చూస్తున్నారు కదా, బండి మాత్రం చాలా క్వాలిటీగా ఉంది. ఇది బ్యాక్ సైడ్, మీరు చూస్తున్నది బ్యాక్ సైడ్ యూఎస్ ఇది. చూశారు కదా, ట్రక్ కూడా చాలా నీట్గా ఉంది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు, చాలా బాగుంది. బండి అయితే మాత్రం చాలా క్వాలిటీగా ఉంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక టైర్లు చూసారా, టైర్లు కూడా 50% ఉన్నాయండి. ట్రక్ చాలా క్వాలిటీగా ఉంది. ఎవరైనా తీసుకోదలుచుకున్న వారు ఎవరైనా ఉంటే ఈ స్క్రీన్పై ఇస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేస్తే కస్టమర్తో మాట్లాడించడం జరుగుతూ ఉంది. దీని రేటుది కస్టమర్ మీరు మాట్లాడుకుని డీల్ కుదుర్చుకుంటే బండి అయితే మీ సొంతం అవుతుంది. రీడింగ్ కూడా 34,000 తిరిగింది. లోన్ కూడా క్యాబిన్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఈ కస్టమర్, ఈ ఓనర్ వచ్చి రెండో ఓనర్ అండి. ఫస్ట్ ఓనర్ ఎలా మెయింటైన్ చేశారో ఇతను కూడా అలాగే మెయింటైన్ చేశారు. నిజం చెప్పాలంటే తన చేతిలోకి వచ్చిన తర్వాత ఈ బండి పెద్దగా తిప్పింది కూడా ఏం లేదండి, అనేక పనుల వల్ల. ఎవరైనా తీసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ బండిని తీసుకోవచ్చు. బండి చూస్తున్నారు కదా, చాలా క్వాలిటీగా ఉంది. ఇంజిన్ చూస్తారా, చాలా నీట్గా ఉంది. బండి సర్వీసింగ్ చేయించకపోవడం వలన ఆ దుమ్ముది కనిపిస్తూ ఉంది, కానీ సర్వీసింగ్ చేస్తే చాలా నీట్గా ఉంటుంది.
బండి అయితే మాత్రం చాలా క్వాలిటీగా ఉందండి. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు. టైర్లు కూడా 50% ఉన్నాయి. ఎదర మ్యాట్లు వేయడం జరిగింది చూసారా? ఆ మ్యాట్ల వల్ల బండి క్వాలిటీ కూడా బాగా నిలబడుతుంది. నేను చెప్పానని కాదు కానీ బండిని మీరు ఒకసారి చూసుకుని నచ్చినట్లయితే ఈ స్క్రీన్పై ఉన్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేస్తే మీకు బండి ఓనర్తో మాట్లాడించడం జరుగుతుంది. రేట్ అది మీ ఇద్దరి మధ్య డీల్ కుదిరితే బండిని మీ సొంతం చేసుకోవచ్చు. చూస్తున్నారా, ఈ సైడ్ కూడా చాలా బాగుంది. టైర్లు అన్నీ ఇలా ఉన్నాయి, కట్టలే కట్టించినవి. ట్రక్ అయితే మాత్రం నెంబర్ 1 క్వాలిటీలో ఉందండి. ఇదండి బండి పొజిషన్. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే కనుక ఈ స్క్రీన్పై ఉన్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేయండి.